హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై తయారు చేసుకుందామండి. వీడియో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. కొత్తగా వీడియోస్ చూసేవాళ్ళు కూడా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. అలాగే మీకు ఏదన్నా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఆ రెసిపీ ట్రై చేస్తాను. ఓకే అండి, ఇప్పుడు ముందుగా ప్యాన్లో 3 లేదా 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి తగినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల పసుపు వేసి బాగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చికెన్ ఉడికిందండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి.
చికెన్ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ల గరం మసాలా, కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకోవాలి. చివరగా కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటే ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ. ఇది పచ్చడిలో కానీ, పప్పుచారులో కానీ, మిరియాల రసంలో కానీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you for watching.